క్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము మీకా గ్రంథము 7వ అధ్యాయం 7వ వచనం. నా దేవుని కొరకు నేను కనిపెట్టుకుందును, నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. మీకా చెప్తున్నాడండి, దేవుడి కొరకు తను కనిపెట్టుకుంటాను, నా దేవుడు నా ప్రార్థనను ఆలకిస్తానని మీకా భక్తుడు చెప్తున్నాడు. తనున్న ప్రతికూల పరిస్థితుల్లో శత్రువు తనను బట్టి అతిశయపడుతున్నప్పుడు, నా శత్రువు నన్ను బట్టి అతిశయపడకు, నా దేవుడు నా ప్రార్థనను ఆలకిస్తాడు. నేను దేవుని కొరకు ఏం చేస్తా, నన్ను కాపాడేంత వరకు, నాకు సహాయం చేసేంత వరకు, దేవుడి దగ్గర నుండి నేను సమాధానం పొందుకునేంత వరకు కూడా నా దేవుని కొరకు నేను కనిపెట్టుకొని ఉంటాను. ఎందుకు నా దేవుని కొరకు నేను కనిపెట్టుకుంటానంటే నా దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడని. ఈరోజు దేవుడు నీతో కూడా చెప్తున్నాడండి, ఎలాంటి పరిస్థితిలో నువ్వు ఉన్నావేమో కానీ నీవు గనక దేవుని కొరకు కనిపెట్టుకుని ఉంటే నీ ప్రతి ప్రార్థన ఆలకించే దేవుడు. నువ్వు ఏ విషయంలో అయితే కనిపెట్టి ప్రార్థన చేస్తున్నావో ఆ ప్రార్థనను ఆలకించి ఏ విషయంలో నువ్వు కనిపెడుతున్నావో ఆ కార్యం నీ జీవితంలో దేవుడు జరిగించబోతున్నాడు. ఏ విషయంలో కృంగిపోక దేవుని కొరకు కనిపెట్టి ప్రతి విషయంలో దేవునికి ప్రార్థన చేయి. ప్రార్థించిన నీవు ఏ విషయం అయితే కనిపెడుతున్నావో దేవుడి దగ్గర నుండి పొందుకొని దేవుని మహింపరచు. అటు రీతిగా నువ్వు కనిపెట్టి ప్రార్థించిన ప్రతి వాటికి దేవుడు సమాధానం ఇవ్వునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడమైన మా ప్రియ పరలోక తండ్రి యొక్క ప్రార్థనలు ఎక్కుస్తున్న ప్రతి బిడ్డ జ్ఞాపకం చేసుకోండి ప్రభు. నీ బిడ్డలు తండ్రి నీ కొరకు కనిపెట్టి ఏదైతే ప్రార్థన చేస్తున్నారో ప్రార్థించిన ప్రతీది వారు కనిపెడుతున్నారు నీ వైపు చూసి, అవన్నీ కూడా నీ ద్వారా పొందుకున్నట్టుకు సహాయం చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.